మాట్లాడమంటే మాట్లాడతా ప్రజా ప్రతినిధులే ఇక్కడ గెలిపాట కార్యకర్తకు విలువ లేదు కార్యకర్తను పట్టించుకున్న నాయకులు లేదు ప్రతిదీ కూడా కార్యకర్త నిర్లక్ష్యం ఓటమి చెల్లింది ఇక ఉన్న కార్యకర్తలు కూడా కూడా ఎప్పుడైనా అవసరం లేదు ఇది కాబట్టి గుండె చూడంలో పాల్గొనని చెప్తున్నా ఉద్యోగంలో పాల్గొనది నేను బాధ కన్నా కేసులున్నాయి మీద కేసులున్నాయి నన్ను ఇంక్వైరీ చేసుకోండి నేను ఉద్యోగం చేస్తా మాకు విలువ లేదు మాకు విలువ లేదు చోకులకు చెంచు మొన్న ఓటమి దిగా పాలైంది ఏ అన్నా మీరు మాకు విలువ ఇస్తలేరు పార్టీ ఇప్పుడు గెలుపు ఇప్పుడు ఇప్పుడు గెలుపు కొరకే ఇప్పుడు మళ్ళా ఎంపీ గెలుపు కొరకే ఈ సమావేశాలు ఈ ఆర్బాటలు ఆటలు ఉన్నావా మొన్న కొంత అసెంబ్లీ ఎలక్షన్ చేస్తామంటే కార్పొరేటర్ చెప్తారట ఒక కార్పొరేటర్ చెప్తే నాయకులం కాదా మాకు చెప్పలేదా పెట్టడానికి ఎందుకు మీటింగ్ పెట్టినప్పుడు మనం గుర్తు పెట్టుకోవాలి ప్రతి కార్యకర్తను ఈ దౌర్జన్యం దౌర్జన్యం ఇది మాల్చుకోవాలి યોર બેકારા યોય બોસાય ના તો નોમન યોય નોમન હા આય બોલુ રી మొన్న ప్రాక్షులు ఉద్యోగం లేవుతారు వాళ్ళు చేస్తుంది ఇంటెలిజెన్స్ పట్టించుకొని దళితులు పట్టించుకోరు ఎవరైనా పట్టించుకోరు దళితుంది మా ఎవరు పట్టించుకునే